అందరికీ నమస్కారం. Bharatavarsha ప్రేక్షకులందరికీ కూడా ఒక ముఖ్యమైన విన్నపం. అలాగే వీడియో చివరి వరకు చూసి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జనరల్గా మన చుట్టూ ఉన్నటువంటి చాలామంది గొప్పవాళ్ళు వాళ్లకు తోచిన రీతిలో లోకం కోసం ఏదో ఒకటి చేయాలి అనే ఆకాంక్షతో, సంకల్పంతో ముందుకు సాగుతూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు కొంతమందే ఉండొచ్చు. తమ పేరు కూడా చెప్పకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళు ఇంకెంతోమంది ఉన్నారు. ఇవాళ నేను అటువంటి కేటగిరీలో ఉన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని భుజానికెత్తుకొని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థ గురించి చెప్పబోతూ ఉన్నాను. మన గుడి ఫౌండేషన్. మీరు ఆల్రెడీ దీని గురించి విని ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే ఒక్కసారి ఓపికగా వినే ప్రయత్నం చేయండి. మనగుడి సంస్థ వారు భారతదేశంలో ఉన్నటువంటి ఆదరణకు నోచుకోని ఆలయాలపైన ఫోకస్ పెట్టారు. అంటే అటువంటి ఆలయాలకు పూర్వ వైభవ స్థితిని తీసుకురావడం, ఆయా ఆలయాల్లో ధూప దీప నైవేద్యాలకు సంబంధించిన ఏర్పాట్లు చేయటం, అక్కడున్న పూజారులకు జీతభత్యాలు కేటాయించటం, అంతేకాకుండా ఆలయ పరిసరాలని కూడా పరిశుభ్రంగా ఉంచటం, వీటన్నింటినీ కూడా వారి యొక్క మిషన్లో భాగంగా చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. ఏళ్ల తరబడి దీని మీద విశేష కృషి నలిపారు. ఇప్పుడు తాజాగా వాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్తో ముందుకు వచ్చారు. దీంట్లో హిందువుల భాగస్వామ్యం చాలా ముఖ్యమైనది. అందుకనే ఈ విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మన చుట్టూతో ఉన్నటువంటి చాలా ఆలయాలు, అంటే పాపులర్ ఆలయాలు, వాటికి ఏ విధమైన లోటు ఉండదు. ఎందుకంటే పాపులర్ అవ్వంగానే endowment వచ్చేస్తుంది, దేవ ఆదాయాన్ని తీసుకువెళ్ళిపోతుంది. ఎక్కడైతే పురాతన అలాగే పట్టించుకోని ఆలయాలు ఉంటాయో అవి ఇప్పటికీ దిక్కుతోచని స్థితిలో అలాగే వెలవెలబోతూ ఉంటాయి. మరి వాటిని పట్టించుకునేది ఎవరు? చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి ఆలయాల్ని ఏ విధంగానైనా సరే జీర్ణోద్ధరణ చేయాలి అని చెప్పి కొంతమేర సత్ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా మన గుడి ఫౌండేషన్ వారి యొక్క కార్యాచరణ, వారి యొక్క ప్రణాళిక, ఆలోచన విధానం చాలా చాలా బాగుంది. నేను వారితో కొన్ని మీటింగ్స్లలో పాల్గొని మొత్తం విషయాల పట్ల కాస్త అవగాహన తెచ్చుకొని వివరించే ప్రయత్నం చేస్తున్నాను ఇవాళ మీకు. అలాగే రాబోయే రోజుల్లో మరికొన్ని వీడియోల ద్వారా ఇంకాస్త సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం కూడా తీసుకున్నాను. తప్పకుండా అది కూడా చేస్తాను. ఇక్కడ మనగుడి ఫౌండేషన్ని నిర్వహిస్తున్న వారు అమెరికాలో ఉంటారు, సత్య గారు అండ్ వాసు గారు. వారు ఇక్కడ rajesh thunuguntla గారికి ఈ బాధ్యతల్ని అప్పజెప్పారు. వారి పూర్తి ఈ కార్యాచరణని అమల్లోకి తీసుకువచ్చి మొత్తం వ్యవహారాల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీకు వారి నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఆయనకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక మనగుడి ఫౌండేషన్ వెబ్సైట్ని కనుక మీరు ఒకసారి విజిట్ చేస్తే టోటల్ డీటెయిల్స్ మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతాయి. ఇక్కడ ముందుగా మనకు కనిపించేటటువంటి ఈ విషయాన్ని మనం కాస్త అలా పక్కన పెట్టి లాస్ట్లో తెలుసుకుందాం దాని గురించి. ముందుగా ఈ దేవాలయాల్ని ఏ విధంగా దోచుకునేటటువంటి వ్యవస్థ ఉంది, వాటి నడుమ మన ఆలయాల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి అంటే దేవ ఆదాయ పరిధిలోకి రాని ఆలయాలు, అక్కడ పనిచేసే పూజారులు, వారి వెతలు, ఇవన్నీ కూడా ఏ విధంగా మనం మన బాధ్యతగా తీసుకోవాలి అనేది వీరి ముఖ్య ఆశయం. వీరు చేసినటువంటి రీసెర్చ్లో భాగంగా మనకు టెంపుల్ ఇన్ఫర్మేషన్ని కూడా వెబ్సైట్లో ప్రొవైడ్ చేశారు. అందులో రెండు రాష్ట్రాల్లో ఎన్ని టెంపుల్స్ వారు కనుగొనడం జరిగింది, అలాగే వాటిల్లో స్ట్రగ్లింగ్ దశలో ఎన్ని ఉన్నాయి, నెగ్లెక్టెడ్గా ఎన్ని ఉన్నాయి, రన్నింగ్ బై కమ్యూనిటీ ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, గవర్నమెంట్ అధీనంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఈ డేటా మొత్తం కూడా వారు కలెక్ట్ చేసి ఉంచారు. అంటే ఎంత పరిశోధన పరిశీలన చేశారో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. దీనికోసం చాలా గ్రౌండ్ వర్క్ అయితే వీళ్ళు చేయడం జరిగింది. అలాగే వాటితో పాటుగా upkeep reports, group maintenance, priest remuneration, temple restoration, temple lands, వీటన్నింటికి సంబంధించి లీగల్ యాక్టివిటీస్, అంటే ఆ దేవాలయానికి సంబంధించి ఉన్న అవరోధాలు, సమస్యలు, వాటన్నింటి రిపోర్ట్స్ అన్నీ కూడా ఇక్కడ వీరు పొందుపరచడం జరిగింది. ఎన్ని దేవాలయాలను వీరు పరిశీలించారు, వాటిల్లో ఎన్నింటిని వీరు పర్యవేక్షిస్తూ ఉన్నారు, ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో మీరు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ వెబ్సైట్ని విజిట్ చేయడం ద్వారా లేదా ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ రాజేష్ గారికి ఫోన్ చేసి మీరు పూర్తి డేటాని పొందవచ్చు. అలాగే మరి దీంట్లో ఇంత మంచి కార్యక్రమంలో మనము కూడా భాగస్వామ్యం అయితే బాగుంటుంది కదా. ప్రతిరోజు అందరూ వెళ్ళే గుడికి మనము వెళ్తాం, అక్కడ కూడా మనకు తెలిసినటువంటి పూజా విధానాలు చేస్తాం, మనకు తోచినంత విరాళం ఇస్తాం. కానీ ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాలు, అందులో చాలా వరకు గ్రామ దేవతల ఆలయాలు ఉంటాయి, పురాతన ఆలయాలు ఉంటాయి, శివాలయాలు ఉంటాయి, అన్ని రకాల దేవీ దేవతల ఆలయాలు ఉంటాయి. మరి వాటిల్లో కొన్నింటికైనా మనం బాగు చేసే భాగస్వామ్యాన్ని పొందగలిగితే ఎంత బాగుంటుంది. అది కూడా ఒక ఏర్పాటు చేశారు వీరు. దాదాపుగా 5-6 సంవత్సరాలు అనుకుంటున్నాను దీనిపైన కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడే వారు నూతనంగా ప్రజలను కూడా, అంటే హిందువుల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయదలిచారు. ఏదైనా ఒక ఆలయంలో ప్రతి నెల 4 పూజలు చేసుకోవచ్చు మీ యొక్క గోత్ర నామాదుల చేత. దానికి గాను ప్రతి నెల 300 రూపాయలు కనుక మనం కేటాయించగలిగితే ఏదో ఒక ఆలయం, అంటే ఆలయాన్ని కూడా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి గాను మీరు ముందుగా లాగిన్ అవ్వవలసి ఉంటుంది వెబ్సైట్లో. మీ యొక్క మొబైల్ నెంబర్ అండ్ పేరు ఇత్యాది వివరాల్ని అందించి తర్వాత మీరు ఈ పేజ్కి రీడైరెక్ట్ చేయబడతారు. ఇక్కడ మీరు ఏదన్నా ఒక ఆలయానికి సంబంధించి దత్తతలాగా తీసుకోవచ్చు. మీరు అలా చేయడానికి అని చెప్పి ఇక్కడ మంత్లీ ఒక 299 రూపాయల్ని వీరు నిర్ణయించడం జరిగింది. అంటే అక్కడ వారు చేస్తున్న కార్యక్రమాలతో పోల్చుకుంటే, అక్కడ అవుతున్న ఖర్చులతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. కానీ ఎక్కువ మంది సంఘటితమైతే ఇటువంటి కార్యక్రమంలో చాలా సులువుగా ఇంకా ఎక్కువగా ఆలయాలు అనేవి ప్రకాశింపబడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. సో దీన్ని ఏదన్నా సరే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ప్లాన్ని చక్కగా ప్రతి వారము మన కుటుంబ సభ్యుల పేరు మీదుగా, మన పేరు మీదుగా పూజాధికారులు జరుగుతాయి. అలాగే మనకు నచ్చినటువంటి మన ఇష్ట దైవతను కూడా ఎంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటే అర్థమైపోతాయి. ఆ తర్వాత మీరు గణపతి పూజ చేయించుకోవచ్చు. అలాగే ఇతర దేవీ దేవతల పేర్లు కూడా లిస్ట్ అవుట్ చేయబడి ఉంటాయి. వాటి గురించి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వెబ్సైట్లోకి వెళ్తే తెలిసిపోతాయి. లేదంటే వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. వన్స్ మీరు గనక లాగిన్ అయ్యి సబ్స్క్రైబ్ అయిన తర్వాత మీకు వాట్సాప్ ద్వారా ఎప్పటికప్పుడు సందేశాలు అందుతూ ఉంటాయి. అంటే మీ పేరుతో అక్కడ ఏదన్నా ఒక ఆలయంలో ఒక కార్యక్రమం జరిగింది అంటే ఇలా మీ పేరుతో జరిగింది, పూజ చేశాము, ఈ విషయాలన్నీ కూడా చెప్తారు. అంతేకాదు దాన్ని వీడియో రూపంలో కూడా మీకు అందించడం జరుగుతుంది. దానికి గాను మీరు అదే వెబ్సైట్లో దిగువకు వస్తే మీకు యూట్యూబ్ సింబల్ కనిపిస్తుంది. అక్కడ నుంచి వారి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళవచ్చు. మన గుడి ఫౌండేషన్ అనేది ఛానల్ నేమ్. మీరు అక్కడ చూసుకుంటే దేవాలయ పోషక సభ్యుల సహకారంతో పూజా కార్యక్రమం, దేవతార్చన, అర్చన ఇవన్నీ కూడా, అంటే ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఆయా దేవాలయాల్ని సంరక్షిస్తూ ఉన్నారో వారి పేర్లతో జరిగినటువంటి ఆయా కార్యక్రమాల్ని వీడియోల రూపంలో ఇందులో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. అక్కడ మీ యొక్క గోత్రనామాల్ని కూడా ఉచ్చరించడం అనేది కనిపిస్తూ ఉంటుంది.
రాష్ట్రం ధారయతాం ధ్రువం వోం దివ్యం వాచమందేవాస్తాం విశ్వరూప.
సో ఆ విధంగా మనం చేసినటువంటి ఈ సత్కార్యానికి సంబంధించిన ప్రతి ఆధారము వీడియోల రూపంలో, వాట్సాప్ సందేశాల రూపంలో ఉంటుంది. ఎంతో నిస్వార్థముతో, సేవాభావముతో దేవాలయాల ఉద్ధరణ జరగాలి, భారతదేశము అంటే దేవాలయ రహితం చేసేయాలని చాలా శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. సో దేవాలయాన్ని పెంపొందించుకోవాలి, వాటిని సంరక్షించుకోవాలి అనే సత్ ఆలోచన, సత్సంకల్పంతో వీరు ముందుకు వెళ్తూ ఉన్నారు. దీంట్లో మనం కూడా భాగస్వాములయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మరింత పూర్తి సమాచారంతో నేను తదుపరి వీడియోల్లో కనిపిస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.